నిన్న జరిగిన బడ్జెట్ సమావేశాల్లో గవర్నర్ గారి ప్రసంగంలో పూర్తిగా అవాస్తవాలు, అబద్ధాలతో తెలుగుదేశం పార్టీ నాయకులు ఆ ప్రసంగాన్ని గవర్నర్ గారికి ఇస్తే ఆఖరికి గవర్నర్ గారు కూడా ఆ ప్రసంగాన్ని చదువుతూ బాధపడాల్సి వచ్చింది. గవర్నర్ గారి ప్రసంగంలో ఏం చెప్తున్నారంటే, 2019 నుంచి 24 మధ్యలో రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిపోయిందని ఇది తెలుగుదేశం పార్టీ నాయకులు ఆ ప్రసంగంలో చేర్చారు. కూటమి నాయకులకు ఒకటే చెప్తున్నాం, 2024లో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో అసలు లా అండ్ ఆర్డర్ ఉందే? హిందువులపై దాడులు, హిందువుల దేవాలయాలపై దాడులు, మహిళలపై దాడులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై దాడులు, ఆఖరికి ఈరోజు ఇళ్లపై బాంబులు వేసే పరిస్థితి వచ్చింది. అది కూడా కృష్ణా జిల్లాలో ఎప్పుడూ లేని సంస్కృతి. అలాంటి జిల్లాలో ఈరోజు బాంబులు వేసే స్థాయికి వచ్చిందంటే లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది ఈ రాష్ట్రంలో? ఇప్పుడు లా అండ్ ఆర్డర్ లేదు, శాంతి భద్రతలు పూర్తిగా విఫలమయ్యాయి. ఆఖరికి శ్రీశైలంలో నిన్న జరిగినటువంటి ఘటనలో పోలీసులే భక్తులపై లాఠీచార్జ్ చేయడం జరిగింది. మీరు శాంతి భద్రతల గురించి మీరు మాట్లాడుతున్నారా? మీరు చేర్చాల్సింది ఏంటంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, రాష్ట్రపతి పాలన విధించాలి అని బడ్జెట్ ప్రసంగంలో మీరు రాయాలి, గవర్నర్ గారి ప్రసంగంలో చేర్చాలి. అలాంటిది 2019 నుంచి లేవని చెప్తున్నారు. కనీసం మీకు బాధ్యత ఉందా? అంతేకాకుండా ఇంకొకటి, రాష్ట్రంలో సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అయిపోయాయి, అన్ని పథకాలని పూర్తిగా కంప్లీట్ చేశామని చెప్పి ప్రసంగంలో చేర్చారు. మీరు నిరుద్యోగ భృతి ఇచ్చారా? నిరుద్యోగ భృతి అనేది సూపర్ 6 పథకాల్లో ఒక హామీ కదా. మీరు ఆ పథకాన్ని ప్రారంభించకుండే అసలు ఏ విధంగా పూర్తయిపోయిందని చెప్తారు? అదేవిధంగా ఆడబిడ్డ నిధి 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి 18,000 ఇస్తా అన్నారు సంవత్సరానికి. 2 సంవత్సరాలు వస్తూ ఉంది, ఇచ్చారా? ఇవ్వలేదు. మరి ఏ విధంగా మీరు సూపర్ 6 పథకాలు సూపర్ హిట్ అయ్యాయని చెప్తారు? అంతేకాకుండా సుపరిపాలనలో తొలి అడుగేశారండి. వీళ్ళు సుపరిపాలనలో తొలి అడుగే లేదు, వీరు కేవలం అసత్య పాలనలో తొలి అడుగు, తప్పుడు ప్రచారాల్లో తొలి అడుగు వీళ్ళు వేసింది. అంతేకాకుండా ఆరోగ్యశ్రీ పథకాన్ని ప్రతి ఒక్కరికి పూర్తి స్థాయిలో అవలంబిస్తున్నాము, వైద్య ఖర్చులు అన్నీ ప్రభుత్వమే భరిస్తుంది అన్నట్లుగా గవర్నర్ గారి ప్రసంగంలో ఈరోజు మళ్ళీ చేర్చారు.
తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు కానీ ఒకటే చెప్తున్నాం, మీరు ఒక సామాన్య వ్యక్తిగా రాష్ట్రంలో ఏ ఆరోగ్యశ్రీ హాస్పిటల్కైనా వెళ్ళండి, ఆరోగ్యశ్రీ కింద నాకు గుండె ఆపరేషన్ చేయండి, మోకాలు ఆపరేషన్ చేయండి, సర్జరీ చేయండి అని వెళ్ళి అడగండి. మీకు గనక ఆరోగ్యశ్రీ పథకం కింద అమలు చేస్తారా లేదా అనేది మీరే గమనించండి. అంతేగాని అసత్య ప్రచారాలు, అబద్ధాలని కూడా గవర్నర్ గారి ప్రసంగంలో చేరిస్తే తప్పక చదవాల్సిన పరిస్థితి ఈరోజు గవర్నర్ గారిది. ఇంకొకటి, రాష్ట్రాన్ని 2024 నుంచి డ్రగ్స్ ఫ్రీ స్టేట్గా చేసేసారంట. మీరు ఆ విధంగా చేస్తే బీజేపీ ఎమ్మెల్యే కొడుకు ఏ విధంగా డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయ్యారు? రాష్ట్రంలో డ్రగ్స్ ఉంటేనే కదా కేసులో అరెస్ట్ అయ్యేది. అసలు మీరు ఏ విధంగా చెప్తారు డ్రగ్స్ ఫ్రీ స్టేట్ అని? కేవలం అబద్ధాలు, తప్పులు, అసత్య ప్రచారాలు ఇవే మీకు చేతనైంది. అంతేకాకుండా ఇంకొకటి, రాష్ట్రంలో మెడికల్ కళాశాలలు నిర్మించేశాం, పోర్టులు నిర్మించాం, ఎయిర్పోర్ట్లు కూడా నిర్మించామని చెప్తున్నారు. మీరు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు స్థాపించినటువంటి మెడికల్ కళాశాలలనే మీరు ఈరోజు ప్రైవేటు పాలన చేస్తున్నారు. పోర్టులు ఎవరు తీసుకొని వచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారు కదా. భోగాపురం ఎయిర్పోర్ట్ ఎవరు నిర్మించారు? జగన్మోహన్ రెడ్డి గారు కదా. ఈరోజు గవర్నర్ గారి ప్రసంగంలో ఇవన్నీ తెలుగుదేశం పార్టీయే చేసినట్లుగా ఈరోజు ప్రచారం చేసుకోవడం, గవర్నర్ గారి చేత కూడా ప్రచారం చేపిస్తున్నారు. ఆఖరికి మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు రాష్ట్రంలో ప్రజలందరికీ పూర్తిగా సంక్షేమం అందించామని చెప్పండి, రాష్ట్ర ప్రజలందరూ సంతోషపడతారు. ఆరోగ్యశ్రీ పథకాన్ని మీరు కేవలం పేరు మార్చి ఈరోజు ఎన్టీ రామారావు గారి పేరుని అబాసుపాలు చేస్తున్నారు. మీరేమో ఎన్టీ రామారావు గారు మా దైవం అంటారు ఒకవైపు, ఇంకోవైపు ఏమో ఆయన పేరు పెట్టి ఆ పథకం కింద ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీలు అమలు చేయరు. మీరు అసలు ఎన్టీ రామారావు గారికి చెడ్డ పేరు తెస్తున్నారా, మంచి పేరు తెస్తున్నారా? ఒకసారి ఆలోచించుకోండి. అంతేకాకుండా ఉమెన్ ఎంటర్ప్రెన్యూర్స్ 1,00,000 నుంచి 5 లక్షల వరకు చేస్తారంట. అసలు వారికి ఇవ్వాల్సినటువంటి కనీస సంక్షేమాన్ని ఇవ్వట్లేదు, వారికి ఇవ్వాల్సినటువంటి కనీస సౌకర్యాలు కల్పించట్లేదు. అలాంటిది మీరు 5 లక్షల ఎంటర్ప్రెన్యూర్ని తయారు చేస్తారా? ఇవన్నీ రాష్ట్రంలో ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు. మీరు దయచేసి ఇప్పటికైనా కానీ ఈ బడ్జెట్లో అయినా కానీ పూర్తిగా సంక్షేమ పథకాలు ప్రారంభించాలి, పూర్తిగా అందరికీ ప్రతి ఒక్కరికి సంక్షేమం అందించాలి, అభివృద్ధిని కూడా అదే విధంగా తీసుకువెళ్ళాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.